Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే గ్రూప్ 1 ప్రాథమిక ఎంపిక జాబితా విడుదలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఈ నెల 16 నుంచి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన, నిర్దేశించిన తేదీల్లో ఒరిజినల్ సర్టిఫికెట్తో హాజరు కావాలి, లేకుంటే తదుపరి అవకాశం ఉండదంటూ టీజీపీఎస్సీ అయితే స్పష్టీకరణ చేయడం జరిగింది. అభ్యర్థులు గైర్హాజరైతే తదుపరి మెరిట్ అభ్యర్థులకు అవకాశం అంటూ చూసుకోవచ్చు. సో ఇదైతే ఒక మంచి ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లే అవకాశం అవుతుంది. సో మనకు దీన్ని చూసుకుంటే ఇందులో ఏదైనా ఆబ్సెంట్ జరిగితే మనకు నెక్స్ట్ వాళ్ళని సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవడం జరుగుతుందంటూ పేర్కొనడం జరిగింది. ఇదైతే మంచి అవకాశం. అదేవిధంగా మనకు ఈ నెల 16 నుంచి అయితే ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. దానికి సంబంధించి వివరాలు చూసుకుంటే గ్రూప్ 1 ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల ప్రాథమిక జాబితానైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ బుధవారం విడుదల చేసింది. మొత్తం 563 ఉద్యోగాలకు అభ్యర్థులైతే ఎంపిక చేస్తూ జాబితాను కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఒక్కో ఉద్యోగానికి ఒక్క అభ్యర్థిని మాత్రమే ఎంపిక చేసిందంటూ చూసుకోవచ్చు. మనకు 1:50 నిష్పత్తిలో మెయిన్స్కు అభ్యర్థులను అయితే ఎంపిక చేపట్టడంతో ప్రస్తుతం ఏ కేటగిరీలోనూ అభ్యర్థుల షార్ట్ఫాల్ లేదంటూ కమిషన్ వర్గాలు అయితే తెలిపాయి. ప్రస్తుతం ప్రాథమిక జాబితాలో ఉన్న అభ్యర్థులకు ఈ నెల 16వ తేదీ నుంచి ధృవపత్రాల పరిశీలన చేపట్టనున్నట్టు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ అయితే ఒక ప్రకటనలో పేర్కొనడం జరిగింది. సో మనకు 16, 17, 19, 21 తేదీల్లో ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5:30 వరకు పబ్లిక్ గార్డెన్లోని సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ క్యాంపస్లో సర్టిఫికెట్ల పరిశీలన ఉంటుందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో గతంలో మనం శ్రీ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం అని చెప్పి పిలిచే దీన్ని మనం. అదేవిధంగా గ్రూప్ 1 నోటిఫికేషన్లో అనెక్సర్ 6లో నిర్దేశించిన విధంగా అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లు మరియు స్వీయ ధృవీకరణతో 2 సెట్ల జిరాక్స్ కాపీలతో ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావాలంటూ వారైతే సూచించడం జరిగింది. ఈ విధంగా మనకు ఈ నెల 15 నుంచి 22వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు కూడా వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పిస్తున్నట్టు పేర్కొనడం జరిగింది. సో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అదేవిధంగా వెబ్ ఆప్షన్లు రెండు నడుస్తున్నాయి కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గైర్హాజరైతే ఉద్యోగం పోయినట్లు అంటూ ప్రధానంగా చూసుకోవచ్చు. ధృవపత్రాల పరిశీలనకు నిర్దేశించిన తేదీలో అభ్యర్థులు తప్పనిసరిగా హాజరు కావాలంటూ టీజీపీఎస్సీ అయితే స్పష్టం చేసింది. నిర్దేశించిన తేదీలో హాజరు కాకపోయినా లేదంటే ఒరిజినల్ సర్టిఫికెట్ తీసుకురాకపోయినా తదుపరి అవకాశం ఉండదంటూ వెల్లడించడం జరిగింది. ధృవపత్రాల పరిశీలనకు అభ్యర్థుల సంఖ్య తగ్గితే తదుపరి మెరిట్ అభ్యర్థులకు సమాచారం ఇచ్చి ధృవపత్రాల పరిశీలనకు అవకాశం కల్పిస్తున్నట్టు మనకు వివరించడం జరిగింది. సో మనకు తదుపరి అభ్యర్థులు కూడా కొంత రెడీగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇందులో ఏదైనా డాక్యుమెంట్ లేకపోయినా అదేవిధంగా ఆల్రెడీ మంచి ఉద్యోగంలో ఉండి సో ఇందులో అనుకున్న ఉద్యోగం రాకపోతే కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉండదు కాబట్టి తదుపరి అభ్యర్థులు కూడా వారికి సంబంధించిన డాక్యుమెంట్ రెడీ చేసి పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది గ్రూప్ 1కి సంబంధించి అయితే ప్రత్యేకమైన వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది. సో అక్కడ మనకు ఏ డాక్యుమెంట్ తీసుకురావాలి, సో మనకు డాక్యుమెంట్స్ని ఏ విధంగా ఫిల్ చేయాలనే విషయాలు కూడా డీటెయిల్గా అయితే చెప్పే ప్రయత్నం చేశాను. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ ఆమోదం అంటూ చూసుకోవచ్చు. నేడో రేపో ఉత్తర్వులు, దానికి అనుగుణంగా త్వరలోనే జాబ్ నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో ప్రధానంగా అయితే మనకు జాబ్ క్యాలెండర్ నిలిచిపోవడం కారణం ఎస్సీ వర్గీకరణ అని చెప్పి మనకు అందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించి గవర్నర్ ఆమోద ముద్ర వేయడంతో త్వరలోనే జాబ్ నోటిఫికేషన్లకు మార్గం సుగమమైందని చెప్పి వార్త చూసుకోవచ్చు. ఎస్సీ వర్గీకరణ చట్టం చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ అంటూ చూసుకునే ప్రయత్నం చేయండి. త్వరలోనే రాష్ట్రపతికి బీసీ రిజర్వేషన్ బిల్లులు ధృవీకరించిన రాజ్భవన్ వర్గాలంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ బిల్లుకు రాజముద్ర పడింది. తెలంగాణ ఉభయ సభల్లో పాసైన బిల్లును గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ బుధవారం ఆమోదించారంటూ ఇవ్వడం జరిగింది. దీంతో ఎస్సీ వర్గీకరణ చట్టం చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ రికార్డులకు ఎక్కింది. గవర్నర్ ఆమోదముద్ర పడిన కాపీ ప్రభుత్వానికి చేరినట్టు కూడా అధికార వర్గాలు అయితే ధృవీకరించినాయి. నేడో రేపో రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ విడుదల చేయనున్నది. ఆ తర్వాత రిజర్వేషన్లకు సంబంధించిన జీవోలు ఇవ్వనున్నదంటూ చూసుకోవచ్చు. దీనిపైన అధికారిక గెజిట్ అయితే రాబోతుంది. గెజిట్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన జీవోలు విడుదల చేస్తూ మనకు నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేసే అవకాశం ఉంది. ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి పూర్తి వివరాలు అయితే ప్రత్యేకమైన వీడియోలు మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మొత్తం 3 గ్రూపులుగా విభజించడం జరిగింది. సో ఏ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు, ఏ గ్రూప్కు ఎంత రిజర్వేషన్ కేటాయించిందనే విషయాలు కూడా చెప్పే ప్రయత్నం చేశాను. అదేవిధంగా రాష్ట్రపతికి బీసీ రిజర్వేషన్ బిల్లులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే బీసీ రిజర్వేషన్ బిల్లుని రాష్ట్రపతికి పంపించబోతుంది. బీసీ రిజర్వేషన్ బిల్లులు అనేది కేంద్రం పరిధిలో ఉంది కాబట్టి సో కేంద్రం ఓకే చేస్తేనే చట్టం అమల్లోకి వస్తుంది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పోలీస్ కానిస్టేబుల్ నియామకం 2 నెలల్లో పూర్తి చేయండి అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. వివాదాస్పద ప్రశ్నలను నిపుణుల కమిటీకి పంపండి, సుప్రీంకోర్టు ఆదేశం అంటూ వార్త చూసుకోవచ్చు. హైకోర్టు తీర్పును సమర్థన అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పూర్తయిన నియామకాలపై ప్రత్యేక ఉత్తర్వులు అవసరం లేదు, రిక్రూట్మెంట్ బోర్డు పిటిషన్ డిస్మిషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూస్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం 15,644 పోలీస్ కానిస్టేబుల్ నియామకం కోసం 2022 ఏప్రిల్ 25న జారీ చేసిన నోటిఫికేషన్కు సంబంధించిన కేసులో తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించిందంటూ వార్త చూసుకోవచ్చు. Telangana state level police recruitment board దాఖలు చేసిన పిటిషన్పై బుధవారం విచారణ జరిపిన జస్టిస్ పిఎస్ నరసింహ మరియు జస్టిస్ జోయ్మాల్య బాగ్చీలతో కూడిన ధర్మాసనం అయితే దాన్ని డిస్మిస్ చేస్తున్నట్టు ప్రకటించింది. హైకోర్టు తీర్పు ప్రకారం వివాదాస్పద ప్రశ్నలను నిపుణుల కమిటీకి ప్రతిపాదించి 2 నెలల్లోపు మొత్తం నియామక ప్రక్రియను పూర్తి చేయాలంటూ ఆదేశించింది. ఇప్పటికే పూర్తయిన నియామకాలపై ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేయాల్సిన అవసరం లేదంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో దానికి సంబంధించి మనం గతంలో చూసుకున్నాం. 15,644 కానిస్టేబుల్ పోస్టుల నియామకానికి 2023 ఏప్రిల్ 30 నిర్వహించిన పరీక్షలో ప్రశ్నలు తప్పుగా ఉన్నాయంటూ అభ్యర్థులు అయితే వ్యక్తం చేయడంతో కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో ఆ సంస్థ ప్రిలిమినరీకి నిపుణుల కమిటీకి ప్రతిపాదించి దాని సిఫార్సుల ఆధారంగా 2023 మే 30న తుదికిని విడుదల చేసింది. కొందరు అభ్యర్థులు దాన్ని సవాల్ చేస్తూ కూడా హైకోర్టును ఆశ్రయించడంతో ఏకసభ్య ధర్మాసనం ఆ పిటిషన్పై విచారించి 4 ప్రశ్నలు తొలగించాలంటూ ఆదేశించింది. సో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఆ తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టు డివిజన్ బెంచ్ను ఆశ్రయించగా అది ఏకసభ్య ధర్మాసనం తీర్పును పక్కన పెట్టిందంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తం 12 ప్రశ్నలు Osmania University police recruitment board సంయుక్తంగా ఏర్పాటు చేసే స్వతంత్ర నిపుణుల కమిటీకి నివేదించాలంటూ 2024 జనవరి 1న ఆదేశించింది. ఆ కమిటీ ఈ ప్రశ్నలు 4 వారాల్లోపు పరిశీలించి రిక్రూట్మెంట్ బోర్డుకు సిఫార్సు చేయాలంటూ కూడా తీర్పు ఇచ్చింది. దాని ఆధారంగా కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియ సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలంటూ ఆదేశించింది. దాంతో బోర్డు హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ 2024 జనవరి 24 సుప్రీంకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు తీర్పుపై స్టే విధిస్తూ నియామకాలు చేపడితే తుది తీర్పునకు లోబడే ఉంటాయని పేర్కొంటూ సుప్రీంకోర్టు 2024 ఫిబ్రవరి 2న మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తాజాగా ఆ పిటిషన్పై విచారణ జరిగిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఇందులో తాము జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. పేర్కొంటూ కొట్టేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో హైకోర్టు తీర్పు ప్రకారం నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి 2 నెలల్లో మొత్తం ప్రక్రియను పూర్తి చేయాలంటూ ఆదేశించింది. అయితే ఇప్పటివరకు జరిగిన నియామకాలను డిస్టర్బ్ చేయకుండా కొత్త నియామకాలు చేపట్టేలా ఉత్తర్వులు జారీ చేయాలన్న పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు తరపు న్యాయవాది రాధాకృష్ణన్ చేసిన విజ్ఞప్తిని జస్టిస్ పిఎస్ నరసింహ తోసిపుచ్చారంటూ చూసుకోవచ్చు. ఇప్పటికే జరిగిన నియామకాలకు ఇక్కడ సవాల్ చేయనందున వారి గురించి ప్రత్యేకంగా ఉత్తర్వులు జారీ చేయాల్సిన అవసరం లేదంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఇప్పటి వరకు ఎంతమంది నియమితులయ్యారని జస్టిస్ పిఎస్ నరసింహ ప్రశ్నించగా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు తరపు న్యాయవాది 15,474 మంది అభ్యర్థులు నియమించినట్టు పేర్కొనడం జరిగింది. అయితే ఆ వాదంతో ప్రతివాదుల తరపు న్యాయవాది విభేదించారంటూ చూసుకోవచ్చు. మొత్తం ఇంకా 854 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు బోర్డు ఇక్కడ దాఖలు చేసిన రీజాయిండర్లో పేర్కొన్నట్టు ధర్మాసనం దృష్టికి తెచ్చారు. దాంతో న్యాయమూర్తి జస్టిస్ పిఎస్ నరసింహ నియామకాల జోలికి పోకుండా ఎస్ఎల్పిని డిస్మిస్ చేస్తున్నట్టు కూడా మనకు ప్రకటించడం జరిగింది. సో మొత్తానికి ఇంకా భర్తీ కాని వేకెన్సీ ఉంటే వాటికి సంబంధించి 2 నెలల్లో నియామకం పూర్తి చేయాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు వివాదాస్పద ప్రశ్నలు అయితే నిపుణుల కమిటీకి పంపించబోతుంది. దానిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మనకు పూర్తయిన నియామకాలపై ప్రత్యేక ఉత్తర్వులు అవసరం లేదంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో కాబట్టి మనకు మిగిలిన వాటికే వీటిని వర్తించబోతుంది. సో దీని గురించి కూడా ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అయ్యో అంగన్వాడీ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. టీచర్లు మరియు హెల్పర్ల ఉద్యోగ విరమణలకు ఏడాది, ఇప్పటి వరకు జాడలేని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉత్తర్వులు, ఆర్థిక సాయం కోసం 7,000 మందికి పైగా ఎదురుచూపులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి అంగన్వాడీ కేంద్రాల్లో ఉద్యోగ విరమణ ప్రక్రియ ఏడాది పూర్తి చేసుకుందంటూ చూసుకోవచ్చు. 65 సంవత్సరాలు పూర్తి చేసుకున్న టీచర్లు మరియు హెల్పర్లను విధుల నుంచి రాష్ట్ర మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అయితే గతేడాది ఏప్రిల్ నుంచి తప్పించింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు 61 సంవత్సరాల వరకు సర్వీసులో కొనసాగుతుండగా గౌరవ వేతనంతో విధులు నిర్వహిస్తున్న అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లు 65 సంవత్సరాల వరకు విధుల్లో కొనసాగే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించిందంటూ చూసుకోవచ్చు. టీచర్లకైతేనేమో 1,00,000 రూపాయలు, అదేవిధంగా హెల్పర్కు 50,000 ఆర్థిక సాయం ప్రకటిస్తామంటూ మన గత ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో వాటిని పెంచుతూ కొత్త ప్రభుత్వం కూడా మరొక హామీ ఇవ్వడం జరిగింది. సో టీచర్కు 2 లక్షలు, హెల్పర్కు 1,00,000 ఇవ్వాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో దీనిపైన మంత్రి కూడా ప్రకటన చేయడం జరిగింది. సో అయినప్పటికీ ఇంతవరకు వారికి రావాల్సిన బెనిఫిట్స్ ఇంతవరకు రాలేదంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ గణాంకాల ప్రకారం ఈ ఏడాది మార్చి నెలాఖరు నాటికి 5250 మంది టీచర్లు మరియు 2000 మంది హెల్పర్లు ఉద్యోగ విరమణ పొందారంటూ చూసుకోవచ్చు. తాజాగా అంగన్వాడీలో కొలువుల భర్తీకి సంబంధించిన ఫైల్పై మంత్రి సీతక్క ఇటీవల సంతకం చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యాలయానికి పంపారంటూ చూసుకోవచ్చు. సీఎంఓ నుంచి కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఫైల్లో పేర్కొన్న ఖాళీలో గతేడాది నుంచి ఉద్యోగ విరమణతో ఖాళీ అయిన వాటిని కూడా ప్రకటించడం జరిగింది. సో కొత్తగా ఆయా పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్న ఉద్యోగ విరమణ పొందిన వారికి ఆర్థిక సహాయం అందించకపోవడం కొంత బాధాకరం అంటూ వారైతే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మనకు త్వరలోనే వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతున్నాయి. వీటికి సంబంధించిన విధి విధానాలతో కూడిన ప్రత్యేకమైన వీడియో కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సీఎం చేతుల మీదుగా 14 నీటిపారుదల శాఖలో 423 మందికి నియామక పత్రాలు ఏర్పాట్లపై సమీక్షించనున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే ఇవ్వడం జరిగింది. సో మనకు నీటిపారుదల శాఖలో నియామకమైన 199 మంది జూనియర్ టెక్నికల్ అధికారులు, అదేవిధంగా 224 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు, మొత్తం కలుపుకొని 423 మందికి ఈ నెల 14న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేయనున్నారంటూ చూసుకోవచ్చు. ఇప్పటికే నీటిపారుదల శాఖలో ప్రభుత్వం 667 మందికి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లను నియమించగా 1597 మంది లష్కర్లు, 281 మంది హెల్పర్లను కూడా అవుట్సోర్సింగ్ విధానంలో నియమించడానికి అనుమతించింది. సో మనకు బుధవారం తుది దశ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కూడా పూర్తి చేయడం జరిగింది. సో ఇప్పటికే 677 మంది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు స్వయంగా సీఎం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. సో మరోవైపు ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లపై సమీక్షించడానికి వీలుగా గురువారం నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వాలంటీర్ని సందర్శించనున్నట్టు చూసుకోవచ్చు. సో మనకు గత 11 ఏళ్ల కాలంలో తొలిసారిగా మునుపెన్నడూ లేని విధంగా నీటిపారుదల శాఖలో భారీగా నియామకాలు చేపట్టడం గమనార్హం అంటూ వార్త చూసుకోవచ్చు. తాజా నియామక ప్రక్రియ పూర్తయితే ఏడాదిన్నర కాలంలో 2978 మందికి ఉద్యోగాలు లభించాయంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి 2978 మందికి నియామక పత్రాలు నీటిపారుదల శాఖలో అందించినట్టు అవుతున్నట్టు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మా ఉద్యోగాలను క్రమబద్ధీకరించినట్టు వార్త చూసుకోవచ్చు. కాంట్రాక్టు ప్రొఫెసర్ల డిమాండు విద్యామండలి కార్యాలయం ముట్టడికి యత్నం అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ఇప్పటికే అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దాని సందర్భంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. రాష్ట్రంలోని 12 వర్షాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను క్రమబద్ధీకరించాలంటూ డిమాండ్ చేస్తూ జేఏసీ అయితే బుధవారం చలో హైదరాబాద్ తలపెట్టారంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి వీరైతే కొంత గందరగోళానికి గురవడం జరుగుతుంది. సో కొత్త వారిని నియమిస్తే మా పరిస్థితి అంటూ వారు ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మనకు 12 వర్షంలో రెగ్యులర్ కోర్సుల్లో 875 మంది, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల్లో 365, పార్ట్ టైం కింద 927, గెస్ట్ ఫ్యాకల్టీగా 342, ఇతరులు 44 మందితో కలిపి మొత్తం 2553 మంది పనిచేస్తున్నారంటూ చూసుకోవచ్చు. వీరు రెగ్యులరైజేషన్, పే స్కేల్స్, హెల్త్ కార్డులు, పిహెచ్డి గైడ్షిప్ వంటి డిమాండ్లను ప్రభుత్వం ముందుంచారంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి కాంట్రాక్టు అసిస్టెంట్ ప్రొఫెసర్ల డిమాండ్పై ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు గురువారం సమీక్షించనున్నారంటూ వార్త చూసుకోవచ్చు. దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కూడా రక్షణ రంగంలో అతిపెద్ద ఒప్పందం 26 రఫేల్ జెట్ల కొనుగోలు అంటూ వార్త చూసుకోవచ్చు. ఫ్రాన్స్తో 63,000 కోట్ల డీల్కు క్యాబినెట్ కమిటీ ఆమోదం. సో మొత్తానికైతే వైమానిక రంగంలో రఫేల్ చేరడం జరిగింది. సో ఇప్పుడు నౌకాదళంలో చేరబోతుంది. గణనీయంగా పెరగనున్న దేశ నౌకాదళ శక్తి. సో మనకు 2031 నాటికి ఒప్పందం పూర్తవుతుందంటూ చూసుకోవచ్చు. మనకు ఐఎన్ఎస్ విక్రమాదిత్య మరియు ఐఎన్ఎస్ విక్రాంత్లపై మోహరింపు అంటూ చూసుకోవచ్చు. ఇప్పటికే ఎయిర్ ఫోర్స్ వద్ద 36 రఫేల్ జెట్స్ ఉన్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు 26 రఫేళ్లు నౌకాదళ అమలు పొదిలో చేరబోతున్నాయి. దీనికి సంబంధించి ఫ్రాన్స్ అయితే ఒప్పందం చేసుకోబోతుంది. సో దీనికి సంబంధించిన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మనకు 63,000 కోట్ల ఈ ఒప్పందం ద్వారా భారత నేవీకి 22 single seater jets, 4 twin seater jets సమకూరున్నాయంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు టారిఫ్లకు బ్రేక్ అంటూ చైనా మినహా మిగిలిన దేశాలకు 90 రోజుల విరామం అంటూ వార్త చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆకస్మిక నిర్ణయం, డ్రాగన్కు మాత్రం సుంకాలు 125% పెంపు, తక్షణ అమల్లోకి అంటూ చూసుకోవచ్చు. యుఎస్పై 84% సుంకాలు చైనా అంటూ ఇవ్వడం జరిగింది. సో నేటి నుంచి అమల్లోకి వస్తాయంటూ ప్రకటన. సో మొత్తానికి భారత్తో పాటు 75 పై చిలుకు దేశాలపై విధించిన ప్రతీకార సుంకాలను తాత్కాలికంగా పక్కన పెట్టారంటూ ఇవ్వడం జరిగింది. సో వాటి అమలును 90 రోజుల పాటు వాయిదా వేస్తున్నట్టు కూడా ప్రకటించడం జరిగింది. దాంతో అదనపు సుంకాలు అమల్లోకి వచ్చిన ఒక్క రోజులోనే అటకెక్కాయంటూ ఇవ్వడం జరిగింది. కానీ చైనాతో మాత్రం అమెరికా టారిఫ్ల పోరు బుధవారం మరింత తీవ్ర స్థాయి దాల్చిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ దిశగా రోజంతా శరవేగంగా నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. 50% అదనపు సుంకాలు విధిస్తున్నట్టు ట్రంప్ ప్రకటించిన గంటల వ్యవధిలోనే అమెరికాపై చైనా అంతే మొత్తం బాధించిందంటూ వార్త చూసుకోవచ్చు. అమెరికా ఉత్పత్తులపై 84% సుంకాలు గురువారం నుంచి అమల్లోకి వస్తాయంటూ కూడా స్పష్టం చేయడం జరిగింది. సో దీనిపై ట్రంప్ తీవ్రంగా కన్నెర్ర చేశారంటూ చైనా ఉత్పత్తులపై ఇప్పటికే 104% చేరిన సుంకాలను ఏకంగా 125% పెంచేశారంటూ చూసుకోవచ్చు. ఇవి తక్షణం అమల్లోకి వస్తాయంటూ కూడా వారు కూడా పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి అమెరికా పైన చైనా, చైనా పైన అమెరికా టారిఫ్ల సుంకం అయితే పెంచుకోవడం జరుగుతుంది. సో కరెంట్ అఫైర్లో భాగంగా ఏ దేశంపై ఎంత పెంచారు అనే విషయాన్ని కూడా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ సిద్ధం అంటూ వార్త చూసుకోవచ్చు. నేడు ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రస్తుతం 7 ఎకరాల క్యాంపస్లో కార్యకలాపాలు, భవిష్యత్తులో 50 ఎకరాలకు విస్తరించేలా ప్రణాళికలు, మొత్తం సీట్లు 200, ఇప్పటి వరకు 87 మందికి అడ్మిషన్ అంటూ చూసుకోవచ్చు. సో మనకు హైదరాబాద్ శివారులోని మంచిరేవులలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న యంగ్ ఇండియా పోలీస్ స్కూలు సిద్ధమైందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన అడ్మిషన్ కేటగిరీ చూసుకుంటే మొదటి కేటగిరీ అమరవీరుల కుటుంబాలకు, రెండవ కేటగిరీ హోంగార్డ్ నుంచి ఏఎస్ఐ వరకు, మూడవ కేటగిరీ ఎస్ఐ నుంచి ఏఎస్పీ స్థాయి వరకు, అదేవిధంగా నాలుగవ కేటగిరీ ఎస్పీ ఆపై స్థాయి అధికారులు, ఐదవ కేటగిరీ సాధారణ పౌరులు అంటూ చూసుకోవచ్చు. సో మనకు కేటగిరీల వారీగా సీట్ల కేటాయింపు మరియు ఫీజుల వివరాలు చూసుకుంటే మొదటి కేటగిరీ 5% సీట్లు. సో వార్షిక ఫీజు 40,000 అంటూ పేర్కొనడం జరిగింది. రెండవ కేటగిరీ 40% సీట్లు, వార్షిక ఫీజు 50,000. మూడవ కేటగిరీ 40% సీట్లు, అదేవిధంగా వార్షిక ఫీజు 95,000. నాలుగవ కేటగిరీకి 15% సీట్లు, ఫీజు చూసుకుంటే 1,40,000. సాధారణ పౌరులు 100 సీట్లు అంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు ఫీజు చూసుకుంటే మాత్రం 1,60,000 అంటూ పేర్కొనడం జరిగింది. సో దీంతో అయితే మరొక పాయింట్ చూసుకోవచ్చు మనం. పోలీస్ స్కూల్లో ఫీజుల మోత అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. అడ్మిషన్ ఫీజు 2,000 నుంచి 20,000, ట్యూషన్ ఫీజు 1,00,000 నుంచి 1,60,000. నేడు సీఎం చేతుల మీదుగా స్కూల్ ప్రారంభం అంటూ చూసుకోవచ్చు. సో అధిక ఫీజులతో తగ్గిన అడ్మిషన్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంత ఫీజు పెట్టడం అనేది కొంత ఆందోళన కలిగించే స్థాయి. అది సాధారణ పౌరుల కుటుంబాలకు 1,60,000 అనేది కొంత మోయలేని భారం అని చెప్పుకోవచ్చు. ఒక ప్రభుత్వ స్కూల్ అయి ఉండి ఇంత ఫీజు వసూలు చేయడం కొంత ప్రభుత్వం మీద అయితే వ్యతిరేకత వస్తుందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వారైతే దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం అయితే 1 నుంచి 5వ తరగతి వరకు విద్యాబోధనతో కూడిన యంగ్ ఇండియా స్కూల్ ప్రారంభించబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో 1 నుంచి 5వ తరగతి వరకు అడ్మిషన్ల ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి కొనసాగింది. అదేవిధంగా మిగిలిన సీట్లకు సంబంధించి స్పాట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ ఇస్తారా లేదా అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కాలేజీలు ఇచ్చారు కానీ పోస్టులు మార్చారంటూ వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అంతా గందరగోళం అంటూ ఇవ్వడం జరిగింది. సో అదనపు డిఎంఈ హోదా లేకుండానే ఇన్ఛార్జి ప్రిన్సిపాళ్ళు, సూపరింటెండెంట్లు 74 పోస్టులకు గాను 17 మంది మాత్రమే ఈ హోదా. ఎన్ఎంసీ తనిఖీకి వస్తే 8 కొత్త కాలేజీల గుర్తింపు రద్దు చేసే అవకాశం ఉందంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనిపైన కూడా ప్రభుత్వం కొంత ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు కొత్తగా వచ్చిన 8 కాలేజీలతోటి సో ఎన్నో ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించడం జరిగింది. సో కాబట్టి ఇవి కనుక రద్దు అయితే మరికొంతమంది ఉద్యోగులు రోడ్డున పడే అవకాశం ఉంది. సో అదేవిధంగా సెంటు భూమి లేని జేఎన్టీయూహెచ్ అంటూ వార్త చూసుకోవచ్చు. దశాబ్దాల తరబడి లీజు, ఏటా 1.30 లక్షల చెల్లింపు, భూమి ఇవ్వాలని కోరిన వీసీలు ఎన్ని లేఖలు రాసినా స్పందించని ప్రభుత్వాలంటూ వార్త చూసుకోవచ్చు. సో ఉన్న యూనివర్సిటీలకేమో వందల వేల ఎకరాలు, లేకుంటేనేమో ఒక గుంట భూమి కూడా లేదంటూ వార్త చూసుకోవచ్చు. హైదరాబాద్లోని జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం పేరుతో సెంటు భూమి కూడా లేదంటూ వార్త చూసుకోవచ్చు. ప్రస్తుతం లీజుకు తీసుకున్న భూమిలోనే వర్సిటీ నడుస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి రాష్ట్రంలోని 154 ప్రైవేట్ కాలేజీలకు జేఎన్టీయూహెచ్ అయితే అనుబంధ గుర్తింపునిస్తుంది. అయినా గజం భూమి లేకపోవడం వల్ల జాతీయ స్థాయి ర్యాంకులకు దరఖాస్తు చేసేటప్పుడు ఇది ఒక సమస్యగా మారుతుందంటూ వార్త చూసుకోవచ్చు. సో సొంత భూమి ఉంటే కొన్ని ప్రణాళికలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. అదేవిధంగా జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో ర్యాంకులకు సొంత భూమిని కూడా కొంత క్రైటీరియాగా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ర్యాంకులో కొంత వెనకబడుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం పాయింట్ తీసుకుంటే సింగరేణి సిగలో ఎర్త్ సైన్సెస్ వర్సిటీ అంటూ వార్త చూసుకోవచ్చు. జాతీయ స్థాయిలో రెండో యూనివర్సిటీ కొత్తగూడెంలో ఏర్పాటు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మంత్రి తుమ్మల ప్రతిపాదనకు సీఎం రేవంత్ గ్రీన్ సిగ్నల్ అంటూ చూసుకోవచ్చు. School of mines college upgradation, పరిశోధనలకు ఉపయుక్తంగా అరుదైన భూ నిక్షేపాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మైన్ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్లకు మంచి అవకాశాలు, త్వరలోనే ఏర్పాటు కానున్న గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు హర్షం వ్యక్తం చేసిన భద్రాద్రి కొత్తగూడెం ప్రజలు మరియు జిల్లా విద్యార్థులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే మైనింగ్ కాలేజీని అప్గ్రేడ్ చేస్తూ జీవో 20ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో దీంతో భద్రాద్రి కొత్తగూడెంకైతే రెండో ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ రాబోతుందంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా మోడీకి రష్యా ఆహ్వానం అంటూ చూసుకోవచ్చు. మే 9 నిర్వహించే విక్టరీ డేలో పాల్గొనాలని పిలుపు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రష్యాలో పర్యటించాల్సిందిగా ప్రధాని నరేంద్ర మోదీకి ఆహ్వానం అందింది. మే 9 నిర్వహించే విక్టరీ డే పరేడ్ వేడుకల్లో పాల్గొనాలంటూ మోదీకి అయితే రష్యా ఆహ్వానం పంపింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా జర్నలిజం కోర్సులో ప్రవేశాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. హైదరాబాద్లోని ఏపీ కాలేజ్ ఆఫ్ జర్నలిజం ప్రభుత్వం గుర్తింపు పొందిన జర్నలిజం కోర్సులో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రవేశాలకైతే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 28 వరకు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దరఖాస్తు ఫారాలు పొందడానికి చివరి తేదీ ఏప్రిల్ 19 వరకు ఉంది. సో అడ్మిషన్ పొందడానికి చివరి తేదీ ఏప్రిల్ 28 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే apcj.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కూడా అగ్నివీర్ వాయు పోస్టులు అంటూ చూసుకోవచ్చు. ఇందులో ప్రత్యేకంగా మ్యూజిషియన్ పోస్టులు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరికైతే సంగీత వాయిద్య పరికరాల్లో అనుభవం ఉంటుందో సో దానిపైన సర్టిఫికేట్ కోర్సు ఉన్న వారైతే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్కు చివరి తేదీ మే 11 వరకు ఉంది. సో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభ తేదీ ఏప్రిల్ 21 అంటూ పేర్కొనడం జరిగింది. మరిన్ని వివరాల కోసం అయితే agnipathvayu.cdac.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాయింట్ కూడా బైపీసీతో విభిన్న కోర్సులు ఇవే అంటూ వార్త చూసుకోవచ్చు. బైపీసీ చదివిన వారికి ఎన్నో అవకాశాలు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో బైపీసీతో ఎంబీబీఎస్, బీడీఎస్తో పాటు మరెన్నో కోర్సులు, ఆయుష్, బీ ఫార్మసీ, నర్సింగ్ సహా పలు కోర్సులు, అదేవిధంగా వెటర్నరీ సైన్స్, అగ్రికల్చర్ కోర్సులు కూడా, అదేవిధంగా ఏ కోర్సులో చేరినా కూడా బెస్ట్ కెరీర్స్ ఖాయమంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఆయుష్ తోటి వైద్య రంగంలో కెరీరు, అదేవిధంగా బిహెచ్ఎంఎస్, అదేవిధంగా బిఏఎంఎస్, బిఎన్వైఎస్, అదేవిధంగా ఆయుష్ ప్రవేశాలు ఇలా అంటూ వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా బియుఎంఎస్, అదేవిధంగా బిఎస్సి అండ్ ఏహెచ్, అదేవిధంగా agriculture BSc, BSc nursing, paramedical కోర్సులు, బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ, అదేవిధంగా బిఎఫ్ఎస్సి, అదేవిధంగా బీటెక్ ఫుడ్ టెక్నాలజీ. సో మనకు బీఎస్సీ, బీజెడ్సీ ఇలా పలు కోర్సులకు సంబంధించి కొన్ని వివరాలు అయితే ఇచ్చే ప్రయత్నం జరిగింది. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొని బీఎస్సీ కోర్సు చదువుకుంటే ఉపయోగమా లేదా అనేది చూసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.